మోపు చేస్తే 300 అవుతుందండి. మొత్తం రద్దు చేసామంటే 10 రూపాయలతో రద్దు అయిపోతుందండి సార్. మీరు నెంబర్ లేని ఫోన్ మాకు అందియాలండి. నెంబరున్న ఫోన్ అయితే మా ఆఫీస్కి అందుతలేదండి. మీరు నెంబర్ లేని ఫోన్ మాకు అందించారనుకోండి, మేము రీఫిల్ లేని పెన్నతోడు సంతకం పెట్టి బాడీ లేని బండి మీద 5 లోళ్ళు మీకు నెట్ క్యాష్ పంపించేస్తున్నామండి. మాకు వేట్లు 26 ఎకరాలు ఉందండి. గోదావరిలో 36 ఎకరాలు, పంటకాలంలో 15 ఎకరాలు, కృష్ణా నదిలో 76 ఫ్యాక్టరీలు ఉన్నాయండి. 10 లక్షలుంటే పందులు తినేస్తున్నాయండి, 20 లక్షలుంటే ఎలకలు తినేస్తున్నాయండి, చిల్లర ఏమన్నా ఉంటే చీమలు తినేస్తున్నాయండి. మీరు ఇచ్చిన 10 రూపాయలు మట్టుగా కాఫీ తాగి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీకు 5 లోళ్ళు క్యాష్ పంపించేస్తున్నామండి. ఇన్నాళ్ళ ఆ కాలంలో అత్త ఒకటంటే కోళ్ళ పడి ఉండేది, కోళ్ళ ఒకటంటే అత్త పడి ఉండేదండి. ఇప్పుడు అత్త కోళ్ళ ఆ దెబ్బలన్నీ కాడి నుంచి అత్తలు అడవిలో పడుతుంది, కోళ్ళ దొడ్లో పడుతుంది, ఏపురాలు వెళ్ళి వీధిలో పడుతుంది, బావలు బాడవలో పడుతున్నాయండి. ఈ న్యాయం నేర్చలేక దొరగారు ఎండిపోతుంది.